శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. భారతదేశం దైవభూమి, సర్వాంతర్యామి స్వయంగా నడయాడిన పుణ్యక్షేత్రం. వేదాలకు, పురాణాలకు, సర్వమానవ సమానత్వానికి పుట్టినిల్లు భారతదేశం. అవతార పురుషుల నుండి సామాన్యుల వరకు ప్రతి ఒక్కరూ దైవారాధనకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు. అందుకే మన పవిత్ర దేశంలో కొన్ని లక్షల ఆలయాలు నెలకొని ఉన్నాయి. పవిత్ర తీర్థక్షేత్రాలలో ఈ నెలకొన్న ఈ క్షేత్రాలన్నీ తమవైన ప్రత్యేకతలతో భక్తులను ఆకర్షిస్తున్నాయి. ఏ క్షేత్రానికి ఆ క్షేత్రం యొక్క పురాణగాథ, చరిత్ర, ప్రాముఖ్యత మరియు ప్రాధాన్యత కలిగి ఉండటం ఒక విశేషం. ఇది మన పూర్వీకుల గొప్పతనం. వారి యొక్క పరిశీలన, పాండిత్యం, భగవంతుని పట్ల గల అచంచల భక్తి విశ్వాసాలే దీనికి కారణం. ఈ క్షేత్రాలన్నీ సందర్శించడం వలననే ఫలితం ఉంటుందని విశ్వసిస్తారు. కానీ వీటికి భిన్నంగా తలచినంతనే ముక్తిని ప్రసాదించే క్షేత్రం ఒకటి మన భారతదేశంలో ఉంది. ఆ విశేష క్షేత్రం తిరువణ్ణామలై. అనేక పురాణాలలో తిరువణ్ణామలై క్షేత్ర ప్రస్తాపన ఉన్నది. భక్తులు ఆప్యాయంగా భక్తిభావంతో అరుణాచలం అని పిలుచుకునే ఆ అద్భుత క్షేత్రం అనేక అనేక విశేషాల, ప్రత్యేకతల సమాహారం. అవేమిటో ఒకటి ఒకటి తర్వాత ఒకటి వివరంగా చూద్దాం. బ్రహ్మ విష్ణువుల మధ్య తలెత్తిన వివాదాన్ని నివారించడానికి మహేశ్వరుడు జ్యోతి రూపంలో ఆవిర్భవించినది ఇక్కడే. అంటే జ్యోతిర్లింగాల ఆవిర్భావం అరుణాచలం నుండే ప్రారంభమైందన్నమాట. తొలి జ్యోతిర్లింగం ఇక్కడే వెలిసింది. స్వయం పరమేశ్వరుడు పర్వత రూపంలో కొలువైన ఏకైక క్షేత్రం అరుణాచలం. మానవ జీవితాలకు అత్యంత ఆవశ్యకమైన నీరు, నేల, నిప్పు, నింగి, గాలి వీటిని హిందువులు పరమేశ్వర రూపాలుగా భావిస్తారు, పూజిస్తారు. అలాంటి పంచభూత క్షేత్రాలలో అరుణాచలం అగ్నిక్షేత్రం. ఎర్రని కొండ, ఎర్రగా మండే నిప్పు, చల్లగా కాపాడే శ్రీ అభిత కుచాంబా సమేత శ్రీ అరుణాచల స్వామి అద్భుత కలయిక. నగరమంతా పర్వత రూపంలో ఉన్న పరమేశ్వరుడితో ముడిపడి ఉంటుంది. మానవులు అష్టదిశలకు వెలుగును ప్రసాదించే సూర్యచంద్రులకు అధిక ప్రాధాన్యం ఇస్తారు. వారిని ముక్కోటి దేవతలుగా దేవతలలో ఒకరుగా చేర్చారు, ఆరాధిస్తున్నారు. అష్టదిక్పాలకులైన ఇంద్రుడు, అగ్ని, యమునుడు, నైరుతి, వాయువు, వరుణుడు, కుబేరుడు, ఈశాన్యుడు, సూర్యుడు, చంద్రుడు అరుణాచలం చుట్టూ తమ పేర్ల మీద లింగాలను ప్రతిష్ఠించి విశ్వేశ్వరుని పట్ల గల తమ గౌరవభావాన్ని చాటుకున్నారు. త్రిమూర్తులలో మరో ఇద్దరైనటువంటి సృష్టికర్త బ్రహ్మ, లోక సంరక్షకుడు వైకుంఠవాసుడు శ్రీహరి కూడా తమ పేర్ల మీద ఆది అన్నామలై, అరుణగిరినాథర్ లింగాలను ప్రతిష్ఠించారు. ఆదిశక్తి అయిన అమ్మవారు మహిషాసురుని సంహరించిన లోకాలను కాపాడిన దివ్యస్థలం తిరువణ్ణామలై. మరే పుణ్యక్షేత్రంలో కనపడని విశేషం అరుణాచలంలో కనిపిస్తుంది. అది ముగ్గురు మహర్షుల ఆశ్రమాలు. దుర్వాస మహాముని, అగస్త్య మహర్షి, గౌతమ మహర్షి ఆశ్రమాలు గిరి మార్గంలో సందర్శించుకునే అద్భుత అవకాశం మనకి లభిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యమైనది అమ్మవారికి గంగాధరుడు అర్ధభాగం ఇచ్చిన ప్రదేశం తిరునేర్ అన్నామలేశ్వర స్వామి సన్నిధి వద్దనే. లోకపావని తపమాచరించిన ఈ దివ్యక్షేత్రం అనంతర కాలంలో అనేక మందికి అంతిమ గమ్యంగా మారింది. అమ్మని అమ్మన్, అరుణగిరినాథర్, వల్లాలరాజు, గుహై నమశివాయ, గురు నమశివాయ, శ్రీ శేషాద్రి స్వామి, భగవాన్ శ్రీ రమణ మహర్షి, ఇసక్కి స్వామి, రామ్ సూరత్ కుమార్ ఇలా ఎందరో అవధూతలు ఈ క్షేత్రంలో నడయాడారు. ఇక్కడే శాశ్వత నివాసం ఏర్పరచుకొని అరుణాచలమే తమ అంతిమ గమ్యం అని నిర్ణయించుకున్నారు. నేటికి ఎందరో సాధు సాధకులు, సాధు సంతులు, సన్యాసులు అరుణాచలంలో కనపడుతూ ఉంటారు. అరుణాచలంలో కనిపించే అత్యంత ముఖ్యమైనటువంటి, కనిపించడమే కాదు పాటించవలసిన అత్యంత ముఖ్యమైనటువంటి విషయం గిరి ప్రదక్షిణ. ప్రతిక్షణం, నిమిషం, గంట, పూట, రోజు ఇలా సర్వకాల సర్వావస్థల యందు ఎవరో ఒకరు పద్నాలుగు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ మార్గంలో నడుస్తూ కనపడతారు. ఇలాంటిది మరెక్కడా కనిపించదు. మహర్షులు, దేవతలు అదృశ్య రూపంలో నేటికీ గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారన్నది తరతరాల విశ్వాసం. అరుణాచలేశ్వరుని నామస్మరణ చేస్తూ గిరి ప్రదక్షిణ సమయంలో గిరిని చూస్తూ ఉంటే తరచుగా లభించే అనుభూతి వర్ణింపలేనిది. కార్తీక మాసం శైవక్షేత్రాల్లో ప్రత్యేకం, అరుణాచలంలో మరీ ప్రత్యేకం, విశేషం. కార్తీక పౌర్ణమి నాడు అరుణగిరి మీద వెలిగించే కార్తీక దీప దర్శనం పాప సంహారం అన్నది భక్తుల విశ్వాసం. కార్తీక పౌర్ణమి నాడు వెలిగించే దీప దర్శనానికి, గిరి ప్రదక్షిణకు లక్షల సంఖ్యలో భక్తులు దేశం నలుమూల నుండి తరలి వస్తారు. తిరువణ్ణామలై జనసముద్రంగా మారిపోతుంది. మిగిలిన ప్రసిద్ధ క్షేత్రాల్లో ఎలాంటి ఉత్సవం జరిగినా కూడా ఇన్ని లక్షల మంది పాల్గొనటం చూడం. అది ఒక్క అరుణాచలంలోనే కనిపిస్తుంది. కార్తీక మాసం పూర్తిగా శ్రీ అభిత కుచాంబా సమేత అరుణాచలేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, భిన్న వాహనాల మీద మాడవీధుల్లో ఊరేగింపు ఇలా శోభాయమానంగా సాగుతుంది. ఆ నెల రోజులు అరుణాచలం అరోం అరా అన్న భక్తుల కైవారాలతో మారుమోగిపోతుంది. ద్వాపరయుగంలో పాండవులు అరుణాచలంలో నివసించారని తెలిపే పాండవ తీర్థం జగజ్జనని కాంచీపురం నుండి తరలివచ్చి గౌతమ మహర్షి ఆశ్రమంలో ఉన్నారని తెలిపే శ్రీ పచ్చయమ్మన్ ఆలయం మనకి ఈరోజు దర్శించుకునే భాగ్యం ఉన్నది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే శ్రీ అభిత కుచాంబా సమేత శ్రీ అరుణాచలేశ్వరుడు కొలువైన ఆలయం మరొక ఆకర్షణ. పాతిక ఎకరాల సువిశాల ప్రదేశంలో ఎన్నో గోపురాలు, మరెన్నో దేవీ దేవతల సన్నిధులు, గొప్ప గొప్ప శిల్పాలు, భక్తులను ఆధ్యాత్మిక వాతావరణంలోకి తీసుకువెళ్తాయనడంలో ఎలాంటి సందేహం లేదు. మాడవీధులతో కలిపి ఏడు ప్రాకారాలు ఉన్న ఈ ఆలయం అపర కైలాసం. ప్రాంగణంలోని సన్నిధులు, గోపురాలు ఒక్కొక్క భక్తుని కథకు సాక్షిభూతాలుగా నిలుస్తాయి. అరుణాచలంలో చెప్పుకోవాల్సిన మరో అంశం నందీశ్వరునికి ఉన్న ప్రాధాన్యత. గిరిమార్గంలో కనిపించే ఏడు నందులు, వివిధ ఆలయాల్లో కనిపించే నందీశ్వర రూపాలు, ప్రధాన ఆలయంలో ప్రాకారానికి ఒక్కటి చొప్పున ఉన్న నందులు అన్నీ అరుణగిరి వైపు తిరిగి ఉండటం ఈ కొండ స్వయం కైలాసనాథుడని నిర్ధారిస్తాయి. అమావాస్య మరియు పౌర్ణమికి ముందు వచ్చే త్రయోదశి నాటి సాయంకాలం చేసే ప్రదోష పూజలు భిన్నంగా, సాంప్రదాయబద్ధంగా, అద్భుతంగా జరుపుతారు అరుణాచలంలో. అంతేకాకుండా నవరాత్రులు, శివరాత్రి మహోత్సవాలు, ఇతర బ్రహ్మోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. మిగిలిన ఒక అంశం మీ అందరికీ చెప్పాలి. జనార్దన వెంకటేశ్వరులుగా పిలువబడే ఈ వ్యక్తి శ్రీ వాసుదేవన్ అనే ఆయన తమిళంలో రచించిన పుస్తకాన్ని తెలుగులో అద్భుతాలకు నిలయమైన తిరువణ్ణామలైగా అనువాదం చేయడం జరిగింది తెలుగులో. దీనిలో ఈ అంశాలన్నింటినీ కూడా ప్రస్తావించడం జరిగింది. చివరిగా ఈ మరొక అంశాన్ని కూడా మేము ప్రస్తావించాం. ఆ దాని గురించి ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఆ చివరిగా మిగిలిన అంశం ఏంటంటే పిడారి అమ్మన్ సన్నిధిలో ఉన్న బిల్వ వృక్షం కొన్ని వందల సంవత్సరాల నాటిది. ఈ వృక్షరాజం గురించి, దాని మీద నివసించే వారి గురించి అనేక పురాతన తమిళ గ్రంథాల్లో ప్రస్తావించినట్లుగా తెలుస్తోంది. ఈ వృక్షం మీద కనిపి కనీ కనిపించకుండా ఏడు జీవులు నివసిస్తూ ఉంటాయి. చెట్టు బెరడు రంగులో బల్లి ఆకారంలో ఉండే ఈ జీవుల సంఖ్య ఎప్పుడు చూసినా ఏడుగానే ఉంటుంది. ఒకటి పెద్దదిగా, మూడు మధ్యస్థంగా, మిగిలిన మూడు చిన్నవిగా కనిపిస్తాయి. వీటిని వీరిని యోగులు, సిద్ధులు అని రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. కానీ అవన్నీ ఈ మధ్య కాలంలో వచ్చిన పేర్లు తప్ప అవేవి వీరికి సంబంధం లేనివి. ఎందుకంటే వీరు ఎన్నో వేల సంవత్సరాలు బట్టి అక్కడ నివసిస్తున్నారు అన్నది తమిళ గ్రంథాల్లో ప్రస్తావించినట్లుగా మనం తెలుస్తుంది. కొంతమంది నాకు ఆ విషయం కూడా తెలియజేశారు. మనం వీరిని మన తెలుగువారు తరచుగా ప్రస్తావించే తథాస్తు దేవతలతో పోల్చవచ్చు. ఎందుకంటే ఈ ఏడు జీవులు తథాస్తు దేవతలతో సమానం. ఒక్కసారి కనిపించడం అనేది చాలా అరుదు. మహా అయితే ఒకటి లేదా రెండు చూడగలం. ఒకే ఒకసారి ఏడింటిని చూడడం అన్నది చాలా కష్టసాధ్యం, దరిదాపుగా కనపడవు. ప్రస్తుతం ఒక అక్కడ ఒక మనిషిని ఉంచారు. అతను వెతికి వెతికి మనకి చూపిస్తున్నారు ఈ ఏడు జీవులు ఎక్కడెక్కడ ఉన్నాయని. ఇక్కడ ఈ విశేషం ఏంటంటే ఒకేసారి ఒకే సమయంలో ఏడుగురిని చూస్తాం అసంభవం. కనుక ఒక్క ఒక్కరిని చూసినా కూడా భక్తిభావంతో నమస్కరించి మన మనసులోని కోరిక చెప్పుకుంటే తప్పక నెరవేరుతుందని విశ్వసిస్తారు. ఏడు కనపడితే ఇంకా అద్భుతం. ముఖ్యంగా సాయం సంధ్యా సమయంలో వీరి దర్శనం మరింత పావనమైనదని, మనోభీష్టాలు నెరవేర్చేదిగా భక్తుల విశ్వాసం.
జనార్దన వెంకటేశ్వర్లని పిలువబడే ఈ జీవి అనేక సార్లు వీరి దర్శనం పొందడం జరిగింది. అందరికీ ఆ తథాస్తు దేవత దర్శనం కలిగించాలి, మరొక్కమారు అరుణాచల విశేషాలు తెలపాలి అన్న తలంపుతోటి ఈ వీడియో చేయటం జరిగింది. సరైన వీడియో లేకపోవటం మూలాన నేను వివిధ సమయాలలో తిరువన్నామలై సందర్శించి తీస్తున్న ఫోటోలను జత చేస్తూ ఈ వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు నాకు స్వయంగా కూడా నన్ను సంప్రదించవచ్చు. చాలామంది దగ్గర నా మొబైల్ నెంబర్ ఉంది. వీడియో వీక్షించినందుకు మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత.